చాలామంది జుట్టు పెరగడం లేదని తెగ బాధపడుతూ ఉంటారు. జుట్టు పెరగకపోగా జుట్టుకు సరైన పోషకాలు అందక జుట్టు ఊడిపోవడం, జుట్టు జీవరహితంగా తయారవడం చాలామందిని బాధపెడుతుంది. జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరగడానికి ఏం చేయాలి? మార్కెట్లో దొరికే అనేక ఆయిల్స్ను కొనుగోలు చేసి జుట్టు పెరుగుదల కోసం నానా తిప్పలు పడుతూ ఉంటారు. vitamin e ఉన్న ఆహారాలతో జుట్టు పెరుగుదల. జుట్టు పెరుగుదల కోసం vitamin e కొన్ని ఆహారాల ద్వారా మనకు లభిస్తుంది. మనం తీసుకునే డైట్లో ఆహారాలను చేర్చుకుంటే ఖచ్చితంగా జుట్టు పెరుగుతుంది. మరి ఈ ఆహారాలు ఏమిటో తెలుసుకుందాం. బాదం పప్పులో vitamin e పుష్కలంగా ఉంటుంది. ఇది జుట్టు పెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక మనం తీసుకునే ఆహారంలో ప్రతిరోజు బాదం పప్పును తీసుకుంటే మంచిది. వీటిని ఆహారంలో భాగం చేసుకోండి, జుట్టు పెరుగుతుంది. పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాల్లో కూడా vitamin e పుష్కలంగా ఉంటుంది. వీటిని మనం ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఆలివ్ ఆయిల్లో vitamin e పుష్కలంగా ఉంటుంది. ఆలివ్ ఆయిల్ను వంటల్లో వాడటంతో పాటు జుట్టు పెరుగుదలకు కూడా ఉపయోగిస్తే చాలా మంచిది. అవకాడోలో కూడా విటమిన్ ఈతో పాటు ఆరోగ్యవంతమైన కొవ్వులు మన జుట్టుకు ఉపయోగపడతాయి. అలాగే జుట్టు పెరుగుదలకు సహాయం చేస్తాయి. వీటితో జుట్టు వేగంగా ఒత్తుగా పెరుగుతుంది. జుట్టు బాగా పెరగాలని భావించేవారు బ్రొకొలిని కూడా తీసుకుంటే మంచిది. బ్రొకొలిలో విటమిన్ ఈతో పాటు జుట్టు పెరుగుదలకు కావలసిన పోషకాలు ఉంటాయి. జుట్టు పెరుగుదలకు సహాయం చేసే వాటిలో గుడ్లు కూడా చాలా ముఖ్యమైనవి. ప్రతిరోజు గుడ్లను తినడం వల్ల జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. చిలగడ దుంపలో కూడా విటమిన్ ఈతో పాటు జుట్టు పెరుగుదలకు సహాయం చేసే పోషకాలు ఉంటాయి. కనుక చిలగడ దుంపలను కూడా తినడం ఎంతో మంచిది. జుట్టు పెరుగుదల కోసం నూనెలు కాదు, మంచి ఆహారం నమ్ముకోండి. అంతేకాదు, పెరుగు తినడం కూడా జుట్టు పెరుగుదలను పెంచుతుంది. సాల్మన్ ఫిష్లో కూడా vitamin e పుష్కలంగా ఉంటుంది. vitamin e పుష్కలంగా ఉన్న చేపలను తింటే కూడా జుట్టు పెరుగుదలకు బాగుంటుంది. ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో పప్పులు, ఆకుకూరలు ఉండేలా చూసుకుంటే వాటిలో ఉండే పోషకాలు మన జుట్టు పెరుగుదలకు సహాయం చేస్తాయి. అలాగే జుట్టు ఆరోగ్యంగా పెరగాలనుకునేవారు మార్కెట్లలో దొరికే నూనెలను నమ్ముకునే బదులు మంచి ఆహారాన్ని నమ్ముకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.